Surrender to the change, మార్పుకు శరణాగతి. ఇది ఎప్పటికైనా మీకు ఎప్పుడైనా ఎక్కడైనా జీవితంలో ఎక్కడో చోట మార్పు అయినప్పుడు అబ్బా బాగాలేదే అనిపించి నా సెంటెన్స్ గుర్తుకొచ్చి ఓ మార్పుకి శరణాగతి చెప్పారు సార్ కాబట్టి నేను యాక్సెప్ట్ చేసి ఎంజాయ్ చేస్తానని ఎప్పుడైతే అనుకుంటారో మీరు ఎప్పుడూ ఆనందంగా ఉండగలుగుతారన్నమాట. Okay, thank you very much Swamiji. Swamiji आप ध्यान करने के लिए आ गया इस कुछ दिन के?
आपका स्टूडेंट हूँ।
Very good, very good, claps friends. <laughs> कितना दिन? Seven days Swami ji, wonderful,
आप और आप जब तक बोलेंगे तब तक आपके।
बहुत अच्छा बात है, wonderful, very good friends. Change ఎప్పుడు చేంజ్ వచ్చినా మార్పుకు శరణాగతి. ఏమంటే ఎటువంటి మార్పు వచ్చినా చాలా సంతోషపడాలన్నమాట. ఓకే, దాన్ని ఏమంటారంటే మాస్టర్ is flexibility అంటారు. ఎటువంటి చేంజ్ అయినా చాలా సంతోషంగా తీసుకోవడమే మాస్టరీ అన్నమాట. ఒకదాన్ని ఏమో చేంజ్ అవుతారా అలా అయింది అని బాధపడతారు మామూలు వాళ్ళు. చేంజ్ అయితే దీన్ని ఎలా, ఈ చేంజ్ని కూడా ఎలా మనం ఉపయోగించుకుందాము, ఈ చేంజ్ని కూడా ఎలా ఇంకా గొప్పగా ఆనందిద్దాము అని మాస్టర్స్ ఆ విధంగా, గ్రేట్ మాస్టర్స్ ఆ విధంగా ఉంటారన్నమాట. మాస్టర్స్ బాధపడరు, గ్రేట్ మాస్టర్స్ ఉపయోగించుకుంటారు. గ్రాండ్ మాస్టర్స్ అందరూ ఆ చేంజ్ని ఉపయోగించుకుని ఇంకా ఇంకా ఎదుగుతారన్నమాట.